కొన్నిసార్లు రోజువారీగా జరిగేటువంటి సంఘటనలు కూడా మన లోపల చాలా స్ఫూర్తిని, చాలా చాలా ఆలోచనని రేకెత్తిస్తాయి. అట్లాంటి ఎగ్జాక్ట్ ఒక సందర్భం ఈరోజు జరిగింది. అది ఏంటంటే, చెన్నైలో కేటీఆర్ గారు దక్షిణాది రాష్ట్రాల యొక్క డీలిమిటేషన్ పైన జరిగినటువంటి సమ్మిట్లో మాట్లాడారు. ఆయన మాట్లాడినటువంటి స్పీచ్ నేను కొంచెం చెప్తే ఎగ్జాజరేషన్ లెక్క కనిపిస్తుంది, కానీ కేటీఆర్ గారి స్పీచ్లు చాలా వరకు మాస్టర్ పీసెస్ ఉంటాయి. అది థర్టీ సెకండ్లో Apple Tim Cook C E O Apple Tim కుక్తో మాట్లాడినటువంటి థర్టీ సెకండ్ స్పీచ్ అయినా సరే, what's cooking in cooking in అనేటువంటి ఒక పదంతో దేశ పారిశ్రామిక వర్గాలను ఆకట్టుకోవడం కావచ్చు. సరిగ్గా ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత అలాంటి అనేక స్పీచ్ల తర్వాత మళ్ళొక్కసారి దక్షిణాది రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులందరూ కూర్చున్నటువంటి ఈ ప్రాంతం, ఈ ఈ సమావేశంలో కేటీఆర్ గారు ఒక్కటే ఒక్క పదంతో దేశాన్ని ఆకర్షించారు, దేశం యొక్క దృష్టిని ఆకర్షించారు. కేంద్ర ప్రభుత్వం బిగ్ బ్రదర్ లెక్క ఉండాలి కానీ బిగ్ బాస్ లెక్క ఉండొద్దు అనేటువంటి ఒక మాటని సమప్ చేసిరు. అయితే కేటీఆర్ గారి స్పీచ్ని ఒక్కసారి మనం డైసెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ ఈ అంశాన్ని మనం డిస్కస్ చేయాలి అని అంటే, ఒక్కసారి ఒక్కొక్క స్పీచ్ చరిత్రలో ఒక మైలు రాయి, ఒక మైల్ స్టోన్గా నిలబడుతుంది. కానీ అది ఆ రోజు ఉన్నటువంటి స్థితిగతులు, కాలమాన పరిస్థితులలో చాలా గొప్పగా, అద్భుతంగా అనిపించినా కానీ చరిత్రలో వన్ ఆఫ్ the బెస్ట్గా ఉంటుందా అనేటువంటి విషయం మనకు తెలియదు. కానీ ఈరోజు స్పీచ్ ఖచ్చితంగా అట్లాంటి స్పీచ్లలో ఒకటి డెఫినెట్గా అవుతుంది. ఎందుకనంటే పొలిటికల్ లీడర్స్ సాధారణంగా తన రాజకీయం యొక్క ప్రయోజనాల కోసం కానీ తను ప్రజలను ఎట్లా ఆకట్టుకోవాలనేటువంటి మాట మాట్లాడేటువంటి ఎక్కువ ఉన్నారు. ముఖ్యంగా లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో అయితే రాజకీయ నాయకులు ఎవ్వరు తెర మీదకి వచ్చినా కానీ దేశంలో ఇప్పటివరకు నా ట్వంటీ ఇయర్స్ ఆఫ్ పొలిటికల్ ఎక్స్పోజర్లో నాకు కనిపించింది ఒక హార్డ్లీ ఐదారుగురు well educated, well opinionated and గట్టిగా మాట్లాడే వాళ్ళు కానీ, స్పష్టంగా తమ యొక్క వాదన చెప్పేవాళ్ళు కానీ చాలా తక్కువ ఉన్నారు. అట్లాంటి వారిలో కేటీఆర్ గారు ఒకరు ఉంటారు. అందుకే ఆయన ఈరోజు చేసినటువంటి స్పీచ్ని మనం ఒకసారి వినాలి. ఎందుకంటే ఆ పది నిమిషాలలో అనేక అంశాలను ఒక నలభై యాభై సంవత్సరాల పాటు ఒక విస్తృతమైన అధ్యయనం చేసినటువంటి పొలిటికల్ అనలిస్ట్ లెక్కనో, లేదంటే ఒక ట్రూ జెంటిల్మెన్ పాలిటీషియన్ లెక్కనో, వెల్ రెడ్, ఒకప్పుడు మనం అనుకుంటుండే కదా పాతకాలంలో ఒక్క స్పీచ్లో అనేక అంశాలను పెట్టేటువంటి శక్తి పాతకాలం లీడర్లకే ఉందనేటువంటి ఒక ఆలోచన కూడా మనకు ఉంటుంది కదా. అట్లాంటి దాన్ని బ్రేక్ చేస్తూ కేటీఆర్ గారు మాట్లాడుతూ ఒకసారి let's get into the speech, ఒకసారి ఏం మాట్లాడినా చూద్దాము. ఆయన మాట్లాడినటువంటి అంశం, రాజ్యాంగ విలువల గురించి మాట్లాడినరు, రాజ్యాంగం ఎట్లుండే చెప్పినారు, రాజ్యాంగం నిర్మాతల యొక్క స్ఫూర్తి ఏంటిది సమాఖ్య విధానం పైన అనేటువంటి మాట చెప్పినారు. దాంతోపాటు సమస్య డీలిమిటేషన్ అనేది ఉంది, దానికి పరిష్కారాలు చెప్పినారు. అన్నిటికంటే ముఖ్యంగా తనకున్నటువంటి ఒక అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్తోని సమస్యకు పరిష్కారంతో పాటు దేశానికి ఒక విజన్ చెప్పినారు. ఇవన్నిటినీ కేవలం పది నిమిషాలలో చెప్పినారు. దట్టు అద్భుతమైనటువంటి పదాలు, అతి తక్కువ ఒకటి లేదా రెండు పదాలతోని చాలా గొప్పగా ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టు, దాని గురించి గంట సేపు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ ఒక్క పదంలోనే మీనింగ్ వచ్చేటట్టు కూడా చెప్పినారు. ఆయన ఎత్తుకోవడం ఎత్తుకోవడమే తమిళనాడులో ఉన్నారు కాబట్టి, ఆయన తెలంగాణ నుంచి వచ్చినటువంటి లీడర్ కాబట్టి, తెలంగాణ ఉద్యమకారుడు కాబట్టి తన యొక్క మూలాలను గొప్పగా చెప్పుకుంటూ మేము తమిళ ప్రజల నుంచి అనేక గొప్ప స్ఫూర్తి, అనేక అంశాల గొప్ప స్ఫూర్తి తీసుకున్నాము. అస్తిత్వం గురించి, హక్కుల గురించి కొట్లాడేటువంటి విషయాన్ని మేము తమిళనాడు ప్రజల నుంచి అనేక సందర్భాలలో తీసుకున్నాము. Dravida movement not only Telangana, maybe అన్ని రాష్ట్రాల యొక్క అస్తిత్వం కోసం, తమ హక్కుల కోసం కాపాడుకునే మూమెంట్స్కి ఒక మైలురాయిగా ఉంటుంది, దిక్సూచిలా ఉంటుంది అనేటువంటి మాట చెప్పినారు. ఇది అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ఆడియన్స్ని, ఎవరైతే తమిళనాడు ఆడియన్స్ ఈరోజు ద్రవిడ మూమెంట్తో అటాచ్ అయిన వాళ్ళు కానీ, డీలిమిటేషన్కి వ్యతిరేకంగా కానీ, హిందీ ఇంప్లిమెంటేషన్కి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక గొప్పగా నచ్చింది. దాంతోపాటు తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సమస్య అంతా కూడా రాజ్యాంగం పెట్టినటువంటి డీలిమిటేషన్ ప్రక్రియ, లోక్సభ స్థానాల యొక్క పెంపు, పునర్వ్యవస్థీకరణ అంశం రాజ్యాంగపరమైన అంశం కాబట్టి రాజ్యాంగాన్ని కోట్ చేస్తూ రాజ్యాంగం యొక్క విలువలు, రాజ్యాంగం యొక్క ప్రతిలో రాసినటువంటి అనేక పదాలను కూడా ఆయన స్పష్టంగా తక్కువ పదాలతో ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసినారు. అందుకే ఆయన మెజారిటీ ఆఫ్ టిరనీ అనేటువంటి పదాన్ని, టిరనీ ఆఫ్ మెజారిటీ అనేటువంటి పదాన్ని వాడినారు. ఇది ఏంటిదంటే ఒక మాటలు చెప్పాలంటే, ఒకవేళ నీకు ఒక రెండు వందల మంది ఎంపీలు ఉన్నారు అనుకుందాం ఒక స్టేట్కి, ఇంకా ఆ స్టేటే దేశం యొక్క మొత్తం చరిత్ర గతిని, పరిస్థితులను తన కంట్రోల్లోకి తీసుకునేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అట్లాంటి ప్రమాదం రావద్దనే రాజ్యాంగ నిర్మాతలు టిరనీ ఆఫ్ మెజారిటీని వ్యతిరేకించిరు అనేటువంటి మాటను ప్రస్తావించినారు. అదే కోణంలో మేము కేంద్ర ప్రభుత్వం పైన అప్పటి ఆంధ్ర సమైక్య ఆంధ్రలో ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా మేము పోరాటం చేసి గెలవగలిగిన రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే మాట చెప్పినారు. మందబలం ఉంటే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయనేది మాకు తెలుసు అనేటువంటి మాట చెప్పినారు. ఈ దేశం ప్రజాస్వామ్యమైన డెమోక్రసీ అయినప్పటికీ కూడా ఒకవేళ మందబలాన్ని కనుక పెంచేటువంటి పరిస్థితి వస్తే అది మాబోక్రసీగా మారుతుంది అనేటువంటి మాట చెప్పినారు. సింపుల్గా అంటే మెజా టిరనీ ఆఫ్ మెజారిటీ కానీ మాబోక్రసీ లాంటి పదాలు వాడటంతో ఎక్కువసేపు ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం లేకుండానే చాలా స్పష్టంగా చెప్పగలిగేటువంటి పరిస్థితి కనిపించింది. ఇక అసలు సమస్య ఏంటిదంటే స్థానాలను జనాభా ఆధారంగా పెంచడం, పార్లమెంట్ స్థానాలను పార్లమెంట్లో రిప్రజెంటేషన్ పెంచడం. అయితే మరి సమస్య ఉంది, ఎందుకు దక్షిణాదికి నష్టం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఆ అంశాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పినారు.
ఒకప్పుడు యాభై అరవై సంవత్సరాల కింద పబ్లిక్ జనాలు ఎక్కువ ఉన్నారు, పాపులేషన్ ఎక్కువ ఉంది, తగ్గించండి అని దేశం అడిగింది. మేము దేశం కోసం సాక్రిఫైస్ చేసి మా కుటుంబ నియంత్రణ చేసి మేము తగ్గించి దేశం అభివృద్ధి కోసం పాటుపడినాం. కానీ నలభై ఏళ్ళ తర్వాత, అంటే యాభై ఏళ్ళ తర్వాత, సెవెంటీ వన్ నుంచి ఎగ్జాక్ట్గా ట్వంటీ తర్వాత ఉంది కాబట్టి కరెక్ట్గా యాభై ఏళ్ళ తర్వాత మీకు జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి మీకు member of seats, parliament member of seats తక్కువ వస్తాయి, ఎంపీలు తక్కువ వస్తాయి అనేటువంటి మాట చెప్పడం చాలా అన్యాయమైనటువంటి మాటని స్పష్టంగా చెప్పారు. దీన్ని చాలా గొప్పగా చెప్పారు. ఏంటిదంటే మేము మంచిగా పర్ఫామ్ చేసినాము, డెవలప్ చేసినాము. ఇప్పుడు డెవలప్ చేసిన వాళ్ళకు మాకు రివార్డ్ ఇవ్వాల్సింది పోయి వెనుకబడినటువంటి వ్యక్తులకి, వెనుకబడినటువంటి రాష్ట్రాలకు మీరు ఎంపీల సంఖ్య పెంచి వాళ్ళకు అధికారం ఇచ్చి రివార్డ్ చేస్తున్నట్టు ఉంది ఈ పరిస్థితి. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయసమ్మతం కాదనేటువంటి మాట చెప్పిండు. ఇంకొక మాట ఏంటిదంటే డీలిమిటేషన్ అనగానే అందరూ ఏమనుకుంటారు అంటే ఇది కేవలం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీల సంఖ్య పెరిగేటువంటి అంశం అనుకుని దాన్ని ఆయన బ్రేక్ చేస్తూ, ఒకవేళ ఇది మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంశం మాత్రమే కాదు, అదే కనుక జరిగితే ఆర్థికపరమైనటువంటి నియంతృత్వానికి కూడా దారితీస్తుంది. ఇప్పటికే సౌతర్న్ స్టేట్స్ తీవ్రంగా వివక్షకు గురవుతున్నాయి నిధుల కేటాయింపులో కానీ ప్రాజెక్టుల కేటాయింపులో అనేటువంటి అంశం కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు ఆయన. అయితే సమస్య ఉంది, మరి పరిష్కారం ఏంటిది? ఖచ్చితంగా చేయాలా? పెద్ద పెద్ద ఎత్తున ఒక్కొక్క ఎంపీ కింద ఇరవై లక్షలు ముప్పై లక్షల జనాభా ఉన్నది కాబట్టి మరి వాళ్ళకి ప్రాతినిధ్యం కావాలి, ప్రభుత్వాల సేవలు అందాలి, కాబట్టి పెంచాలనేటువంటి వాదనను కూడా ఆయన అద్భుతంగా బ్రేక్ చేసి మూడు రెండు మూడు కీలకమైనటువంటి పరిష్కార మార్గాలు చెప్పారు. ఒకటి ఏంటిదంటే నిజంగానే పార్లమెంట్ డెమోక్రసీ కాబట్టి, రిప్రజెంటేషనల్ డెమోక్రసీ కాబట్టి నిజంగానే ప్రజలకు సేవలు అందాలి అనుకుంటే ప్రజల యొక్క తొంభై శాతం రోజువారీ ఇబ్బందులు కానీ రోజువారీ రోజు దైనందిక కార్యకలాపాలలో పనికొచ్చేది స్థానిక ఎమ్మెల్యేలు. కాబట్టి ఆయా రాష్ట్రాలలో విపరీతంగా ఎమ్మెల్యేలను పెంచుకోండి అనేటువంటి ఒక సజెషన్ ఇచ్చినారు. లేదు, ఇప్పుడున్నటువంటి సీట్లని అట్లాగే ఉంచి ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఫ్రీజ్ చేయడం అనేది ఇంకొక ఆప్షన్ చెప్పినారు. ఇంకొకటి ఏంటంటే చాలా రివల్యూషనరీ, ఒక రకం చెప్పాలంటే కొంత వివాదాస్పదం కూడా చేసేటువంటి ప్రమాదం ఉంది దాన్ని. అట్లాంటి మాట కూడా, అట్లాంటి ప్రత్యామ్నాయం కూడా చెప్పారు. అదేంటిదంటే మేము ఎన్ని డబ్బులు ఇస్తానో అన్ని డబ్బుల మందం, అంటే ఇప్పుడు for example thirty six percent G దేశ జీడిపికి కాంట్రిబ్యూట్ చేసిన సౌత్ కాబట్టి థర్టీ సిక్స్ పర్సెంట్ రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారు. ఒకవేళ పాపులేషన్ మాత్రమే కన్సిడరేషన్లో తీస్తే వీలు అవ్వదు కాబట్టి డెవలప్మెంట్ని కన్సిడరేషన్లో తీసుకోండి, ఎకానమిక్ గ్రోత్ని కన్సిడరేషన్ తీసుకోండి, అడ్మినిస్ట్రేషన్ని కన్సిడరేషన్లో తీసుకోండి అనేటువంటి మాట కూడా చెప్పినారు. మరి ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా కేంద్రం వింటుంది అనేటువంటి నమ్మకం లేదు. ఎందుకంటే తెలంగాణ కూడా ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో చెప్పిన ఏ ముచ్చట కూడా ఇప్పటిదాకా నిలబెట్టుకోలేదు, హామీలు అమలు చేయలేదు. బీజేపీ తనకు అనుకూలం ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్, అస్సాం లాంటి దగ్గర డీలిమిటేషన్ చేసింది, ఇంకొక దగ్గర చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు. మరి ఏం చేయాలా? దానికోసం కేంద్ర ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. ఒకవేళ మీరు మొండిగా ముందుకెళ్తే దేశ సమగ్రత స్ఫూర్తికి తీవ్రమైనటువంటి విఘాతం కలిగేటువంటి ప్రమాదం ఉందన్నారు. మరి అంటే దీని మీనింగ్ ఏంటిది? ఒకవేళ నువ్వు కనుక బలవంతంగా నా గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తే సౌతర్న్ రాష్ట్రాలు తిరగబడతాయనేటువంటి ఒక సున్నితమైన హెచ్చరిక కూడా ఇచ్చారు. ఇది చివరికి ఇప్పటిదాకా చెప్తున్నటువంటి సమాఖ్య స్ఫూర్తి అనేటువంటి పదాన్ని పదే పదే చెప్పి మన పైన రుద్దేటువంటి ప్రయత్నం చేశారు కదా, దాన్ని కూడా గట్టిగా రెండే రెండు పదాలతో చెప్పారు. మనకు కావాల్సింది కోఆపరేటివ్ ఫెడరలిజం కానీ కోహర్సివ్ ఫెడరలిజం కాదు అన్నారు. అంటే మనం కలిసి ముందడుగేయాలి కానీ కలబడి ముందడుగు కాదు అనేటువంటి మాట కూడా చెప్పినారు. ఇంత గొప్పగా చెప్పిన స్పీచ్ తీసుకుంది. ఇప్పుడు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికే దాదాపు పది నిమిషాల పని అయిపోయింది. కానీ కేటీఆర్ గారు నేను చెప్పిన అనేక నేను చెప్పని అనేక అంశాలను కూడా తన స్పీచ్లో కేవలం పన్నెండు నిమిషాల వ్యవధిలో అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. చివరిగా ఆయన ఒక మాట అన్నారు, భారతదేశం సమాఖ్య స్ఫూర్తితోని పనిచేయాలి, ఇది యూనియన్ ఆఫ్ స్టేట్ అనేటువంటి గుర్తుపెట్టుకోవాలా, ఇది ఏకీకృత రాజ్యాంగం రాజ్యం కాదు, చైనా లెక్కనో రష్యా లెక్కనో అనేటువంటి మాట చెప్పినారు. ఇట్లాంటి ఇవన్నీ చరిత్రలో ఉన్నటువంటి రాజ్యాంగ నిర్మాతల స్ఫూర్తిని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకొని కేంద్రం ఒక బిగ్ బ్రదర్, ఒక పెద్దన్న లెక్క వ్యవహరించాలి కానీ బిగ్ బాస్ లెక్క, టీవీ షోలో ఒక బిగ్ బాస్ లెక్క వ్యవహరిస్తే మంచిది కాదనేటువంటి ఒక చివరి హెచ్చరిక కూడా చేసినారు. అయితే మరి ఇంత గొప్పగా మాట్లాడిండు కదా, మరి రెస్పాన్స్ ఎట్లుంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మాట్లాడడం ఏముంది, మాట్లాడిన తర్వాత అది ఎవరు పట్టించుకున్నారా లేదా అనేది కూడా చూడాలి. కాబట్టి ఈరోజు మొత్తం డిఎంకే పార్టీకి సంబంధించినటువంటి IT cell, అలా digital wing, I T cell, digital సెల్ని IT wing అంటారు, వాళ్ళు పూర్తి స్థాయిలో కేటీఆర్ గారి స్పీచ్ని ఎక్కడికక్కడ అనేక ప్లాట్ఫామ్స్లో ఉపయోగించినారు. కొద్దిసేపటి క్రితమే స్టాలిన్ కూడా, తమిళనాడు ముఖ్యమంత్రి, సీనియర్ లీడర్, సౌతర్న్ రాష్ట్రాల కోసం ముందు నుంచి మాడుతున్న ఆయన ఆయన కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రశంసతోని ట్విట్టర్లో పోస్ట్ చేసినారు, ఎక్స్లో పోస్ట్ చేసినారు. ఆయన ఏమన్నారంటే, ఒక ఫైరీ స్పీచ్తోని అత్యంత తక్కువ సమయంలో గొప్పగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు, ఇది మైలురాయిగా నిలబడుతుంది అనేటువంటి మాట కూడా స్టాలిన్ చెప్పినాడు. అట్లా తర్వాత అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు చాలామంది కూడా అప్రిషియేట్ చేసినారు. మనం సోషల్ మీడియాలో అనేక పోస్టులు కేటీఆర్ గారి వాక్పటిమతో పాటు అందులో ఉన్నటువంటి కంటెంట్ పైన కూడా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే కేటీఆర్ గారికి స్పీచ్ ఇవ్వడము, దానికి ప్రశంసలు రావడం అనేది కొత్త కాకున్నా కానీ ఈరోజు ఇచ్చినటువంటి స్పీచ్ ఒక మంత్రిగాను, ఒక రాజకీయ నాయకుడిగాను, లేదంటే ఒక కార్పొరేట్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చేటువంటి ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గాను ఒకటి లేదా రెండు రోల్స్కే పరిమితం కాకుండా పొలిటికల్ ఫిలాసఫీ, కాన్స్టిట్యూషనల్ స్పిరిట్, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ప్రాబ్లం ఏంటిది, ప్రాబ్లం సాల్వింగ్ ఎబిలిటీస్, అన్నిటికంటే ముఖ్యంగా మేమంతా భారతీయులం, ఫస్ట్ భారతీయులం, తర్వాత మాకంటూ ఒక అస్తిత్వం ఉంది అనేటువంటి దాన్ని కూడా గట్టిగా చెప్పినటువంటి తీరు, ఆయన ఆయనకున్నటువంటి విజన్. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను కూడా సమప్ చేయొచ్చు ఈ అనాలిసిస్ని. ఎందుకంటే సమస్యలు చెప్పడం కానీ పరిష్కార మార్గాలు చెప్పడం కానీ అయిపోయిన తర్వాత దానికి ఒక ఒక నోబుల్ కాజ్తో ఎండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే సమస్యలు ఉన్నప్పుడు మనకి కొంత పాజిటివిటీని స్ప్రెడ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అందులో భాగంగానే ఆయన ఒక గొప్ప మాట చెప్పినారు. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు మన దేశం పూర్తి చేసుకుంది. ఇప్పుడు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను దాటుకొని ముందుకు పోవాల్సినటువంటి తరుణం కానీ కొత్త సమస్యను క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు మనకు అనేటువంటి మాట చెప్పినారు. దాంతోపాటు ఇంకొకటి ఏంటిదంటే లాస్ట్కి మనం వంద సంవత్సరాలు అయ్యే నాటికి నైంటీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి hundred years of independent independence of ఇండియాని సెలబ్రేట్ చేసుకునే సమయానికి మనం ఖచ్చితంగా ఒక సూపర్ పవర్గా ఎదగాలి అంటే ఎదుగుతున్నటువంటి రాష్ట్రాలన్నిటికీ ప్రాధాన్యత, గౌరవం, ప్రాతినిధ్యం ఇస్తూనే వెనుకబడినటువంటి రాష్ట్రాలన్నింటినీ కూడా, మణిపూర్ లాంటి రాష్ట్రానికి కూడా అన్యాయం జరగకుండా లేదంటే నిర్లక్ష్యానికి గురి అయినటువంటి భావన రాకుండా నిలబడాల్సినటువంటి బాధ్యత, అవసరం అన్నీ కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఆ దిశగా మన అందరం కలిసి ముందుకు పోవాలనేటువంటి ఒక నోబుల్ నోట్తోని ఆయన సమప్ చేసిరు. ఓవరాల్గా చెప్పాలి అంటే ఈరోజు ఆయన స్పీచ్, కేటీఆర్ గారి స్పీచ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఆల్ పొలిటికల్ ఎంతూజియాస్ట్కి it's a must వినాల్సినటువంటి, ఖచ్చితంగా వినాల్సినటువంటి స్పీచ్. దాంతోపాటు ఒక బడింగ్ ఒరేటరీ కోర్సు నేర్చుకునేటువంటి వాళ్ళకు కూడా ఎంత తక్కువ టైంలో అనేక అంశాలను ఎంత గొప్పగా చెప్పొచ్చు అనేటువంటి ఇంకొక లెసన్ కూడా దీని నుంచి మనం నేర్చుకోవచ్చు. ఫైనల్గా సింపుల్ పదాలతోని most effective way of communication ఎట్లా చేయొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు కేటీఆర్ గారి స్పీచ్ చూస్తే మనకు అర్థమవుతుంది.
ఓవరాల్గా కేటీఆర్ గారు మాట్లాడినటువంటి పన్నెండు నిమిషాల ప్రసంగానికి అనేక ప్రశంసలు వస్తున్నాయి కాబట్టి మనం కూడా ఆయన ప్రసంగం ఒక్కసారి విని దాని నుంచి మీకు ఏమర్థమైంది, ఆయన ప్రసంగించినటువంటి తీరు ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని మీరు రెస్పాండ్ కావచ్చు. Keep listening to my channel, keep watching my channel. Me Mahesh. I think ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన నేను. Hopefully I'll come with more videos on regular and contemporary socio political developments in the state and the country. Keep watching. Thank you.